రంగారెడ్డిలో డ్రగ్స్ పట్టివేతపై రాజేంద్రనగర్ డీసీపీ ప్రెస్ మీట్ నిర్వహించారు. రాజేంద్రనగర్ ఎస్ఓటీ పోలీసులు, రాజేంద్రనగర్ పోలీసులు జాయింట్ ఆపరేషన్ చేసి నిందితుల్ని అరెస్టు చేశామన్నారు. బెంగళూరు నుంచి సంతోష్, సందీప్, శివకుమార్ డ్రగ్స్ ను తీసుకువచ్చి హైదరాబాద్లో డ్రగ్స్ అమ్ముతున్నారు. డ్రగ్స్ కొంటున్న సాయిబాబు, విశాల్ రెడ్డి, సమీర్ అనే ముగ్గురు వ్యక్తులను అరెస్టు చేశామన్నారు. నిందితుల వద్ద నుంచి రెండు లక్షలు విలువ చేసే పద్దెనిమిది గ్రాములు ఎండీఎంఏ, నూట ముప్పై గ్రాముల గంజాయి, ఐదు మొబైల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు.
వాళ్ళని కూడా ఆ ముగ్గురుని ఐడెంటిఫై చేసి ఆ ముగ్గురుని కూడా హెచ్పి పెట్రోల్ బంక్ దగ్గర పట్టుకోవడం జరిగింది. ఈ బెంగళూరు నుంచి ఎవరైతే వచ్చారో వాళ్ళ పేరు తంగడి సంతోష్, ట్వంటీ సిక్స్ ఇయర్, ఆయన ప్రైవేట్ బిజినెస్ చేసేవాడు. తర్వాత Gandhi Sandeep, twenty three years, nursery business. తర్వాత కాండేపల్లి శివకుమార్, లారీ డ్రైవర్. ఈ ముగ్గురు <clears throat> Bengaluru నుంచి బస్ ద్వారా ఇక్కడ ఆ, వచ్చారు. నిన్న రాత్రి స్టార్ట్ అయ్యి ఈ రోజు మార్నింగ్ మన దగ్గరికి వచ్చారు. Then అమ్మడానికి ప్రయత్నంలో ఇప్పుడు పాలకా సాయిబాబు, twenty five years, I T employee. తర్వాత కొత్త విశాల్ రెడ్డి, twenty eight twenty eight years, private employee. తర్వాత పిల్లి శెట్టి సమీర్, twenty four years, photographer. So వీళ్ళ ఎంఓ ఏంటంటే ఈ ముగ్గురు అక్కడ నుంచి ఇన్స్టాగ్రామ్ లో పరిచయం అయి అక్కడ సప్లై లొకేషన్ తర్వాత ఆన్లైన్ స్కానర్ ద్వారా డబ్బులు పే చేసి అక్కడ నుండి మళ్ళీ హైదరాబాద్ ఇక్కడ వచ్చి కన్జ్యూమర్స్ కి అమ్మేవాడు. సో మనకి ఇన్ఫర్మేషన్ రాగానే ఇమీడియట్లీ ఒక టీం ఏర్పాటు చేసి, including local police, Rajendra Nagar police station, then S O T Madhapur team as well S O T Rajendra Nagar వాళ్ళ ఇన్ఫర్మేషన్ జాయింట్ ఆపరేషన్ లో మనం ఈ
జనగామ జిల్లా.